హలో అండి, నేను మీ Gayathri Sri matre namaha. చూస్తున్నారు కదా, శనగలు ఉన్నాయండి నానబెట్టినవి. ఇవి మొలకలు కూడా వచ్చినాయి, ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. ఇప్పుడు వీటిని గుగ్గిళ్ళు వేసుకుందాము. నేనైతే ఇవి ఫ్రిడ్జ్లోంచి తీసి దీంట్లో పోసాను, అందుకని ఒకసారి కడిగి వాడదాము. శనగల్లో చాలా పోషకాలు ఉంటాయండి. డయాబెటిక్ పేషెంట్లకు కూడా, షుగర్ పేషెంట్లకు కూడా పచ్చి శనగలు ఇట్లా నానబెట్టినవి మొలకలు తింటే చాలా మంచిది. డయాబెటిక్ అనే కాదు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు దాదాపుగా అందరూ ఇవాళ రేపు డైట్ పేరుతో తింటున్నారు మొలకలు. ఈ శనగలు అయితే ఇంకా మంచివి, షుగర్ కంట్రోల్లో ఉంచుతాయి, రక్తంలోకి బ్లడ్ స్లోగా రిలీజ్ చేస్తుందిటండి ఇది. కాబట్టి మనం తరచుగా ఎప్పుడన్నా ఇలా గుగ్గిళ్ళు వేసుకున్నా కానీ బాగుంటాయి. అన్నీ డీప్ ఫ్రై లాగా తినకుండా శనగపప్పుతో మనం పిండి పట్టించి బజ్జీలు అవన్నీ ఎట్లాగూ తింటాం కానీ డీప్ ఫ్రైలు కదా. నేనైతే ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోస్తున్నానండి. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతాయి. అట్లనే దీంట్లో కొద్దిగా తగినంత ఉప్పు కూడా వేసి ఉడకబెడుతున్నాను. ఉప్పు మాత్రం ఎక్కువ కాకుండా చూసుకుంటేనే రుచిగా ఉంటాయండి. లిడ్ పెట్టుకున్నానండి, విజిల్ కూడా పెడుతున్నాను. ఒక బాగా సాఫ్ట్గా కావాలంటే ఫోర్ విజిల్స్ రావాలి, లేకపోతే త్రీ అయితే సరిపోతాయి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. Hello అండి, ఇవి చల్లగా అయిపోయినాయి, విజిల్స్ వచ్చింది, చల్లగా అయిపోయినాయి. ఉంటే ఇట్లా నలిపితే మెత్తగా అయినట్టు వచ్చేసినాయి. వీటిని ఇప్పుడు పోపేసుకుందాము. పోపేసుకుందామండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయండి. అట్లనే శనగలతో చాట్ కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది శనగలతో చాట్ కూడా. నేనైతే ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. మనం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకున్నాం కదా, ఈ నీళ్లు కొంచెం ఎవాపరేట్ అయ్యేదాకా ఉంచుకుందాము.
ఇవి నీళ్ళన్నీ ఎగిరిపోయి పొడి పొడిలాడుతూ వచ్చేసినాయండి. ఆల్రెడీ సాఫ్ట్గా ఉడకబెట్టుకున్నాయి కాబట్టి ఇక చాలండి. ఇట్లాంటివి పిల్లలకి సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే పెద్దలైనా తింటే ఎనర్జీ వస్తుంది, ఆరోగ్యానికి మంచిదండి. అందరూ ట్రై చేసి ఒకసారి ఎట్లా ఉన్నాయో చెప్పండి. ధన్యవాదాలు.